అసాంఘిక కార్యక్రమాలు చేస్తే మనకు తెలుసు అది ఇది తప్పు, ఇది చేయకూడదు, ఆల్కహాల్ మద్యం స్వీకరిస్తే మంచిది కాదు అని తెలిసినా కూడా ప్రలోభాలకు లేకపోతే బలహీనతలకు లోనడి మనం దాన్ని స్వీకరించినప్పుడు మనసు చివుక్కుమంటుంది. రేపు పొద్దుటే లేచిన వెంటనే తప్పు చేశాను, ఇంకెప్పుడు చేయకూడదు అనిపిస్తాం కదా. అంటే అనడానికి ముందే దానికి తెలుసు, మూలాధారంలో ఉన్నటువంటి కుండలు నీకు తెలుసు, కుచించుకుపోతుంది. దాన్ని మళ్ళీ మనం పైకి తీసుకురావాలంటే, అంటే ఒక కుండలో అడుగున అమృతం ఉంది, దాన్ని మనం అంటే ఒక పువ్వు ఉంది, దాన్ని పైకి తీసుకురావాలంటే ఏమేయాలి? తేలికగా ఉన్నటువంటి పుష్పం ఉంది, పైకి తీసుకురావాలి, ఏం చేయాలి?
నీళ్ళు వేయాలి.
ఎంత పోయాలి?
పైకి వచ్చేవారు.
పైకి వచ్చే వరకు. కుండల్ని కింద ఉంది, మంచి అనేదాన్ని మనం పోస్తూ ఉంటే కుండల్ని పైకి లేస్తూ ఉంటుంది. ఒకవేళ మనం చేయకూడని పనులు చేస్తూ ఉన్నాం, కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది. కుండ పగిలిపోయి అంత బండరాయి రాళ్ళు వేసినా కూడా పువ్వు పైకి వస్తూ ఉంటుంది, నీరైతే పైకి వస్తూ ఉంటుంది, తేలికపాటి పుష్పం అయితే వాటర్ పోస్తే వస్తుంది. మనం చేసే కార్యక్రమాలు, మనం చేసేటువంటి పనులు ఆధ్యాత్మిక వైపు నడిపిస్తున్నాయా, ఆహ్లాదకరం వైపు నడిపిస్తున్నాయా? ఆహ్లాదం అనేది మనకే ఆహ్లాదాన్ని ఇస్తుందా, పర్యావరణానికి చేటు చేస్తుందా కూడా చూడాలి. అందుకని ఏంటంటే దైవ దర్శనాలకు వెళ్ళినప్పుడు దైవ దర్శనం పూర్తి చేసుకుని ఇంటికి వచ్చేయాలి ఫస్ట్. ఎందుకంటే ఆ శక్తిని రాలేని వాళ్ళు మనతో ఉన్నారు కదా, వాళ్ళకి ఇవ్వడం కోసం. మనం అటు వెళ్ళి శుభ్రంగా నదీ స్నానం అవి చేస్తే మనం పొందిన శక్తి అంతా కూడా నిర్వీర్యం అయిపోతుంది చేయకూడని పనులు చేస్తే. అందుకని తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర దర్శనం చేసుకున్నప్పుడు త్వరగా ఇంటికి వచ్చిన వెంటనే తల్లిదండ్రులను ఆలింగనం చేసుకోవటం, చిన్నపిల్లల్ని ఎత్తుకోవటం ఇలాంటివి చేస్తే మనలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ మన ఇంట్లో ఉన్న వాళ్ళకి వెళుతుంది. డివైన్ ఎనర్జీ ట్రాన్స్ఫర్ చేయొచ్చు. రాలేని వాళ్ళ మీద దగ్గరికి వెళ్ళి నెత్తి మీద చెయ్యేస్తే వాళ్ళు కూడా హీల్ అవుతారు. దాన్ని మనం పట్టుకెళ్ళి అక్కడ బీచ్లో ఒడ్డున ఎంజాయ్ చేయడం అవి చేస్తే పోతుంది.